Hi guys, good morning. Love, biggest hugs and big, big, big kisses.
ఈ అక్టోబర్ 3న ప్రముఖ స్టార్ నటులు అయినటువంటి vijay devarakonda, rashmika mandanna నిశ్చితార్థం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరు గత 7 ఏళ్ల నుండి రిలేషన్షిప్ లో ఉంటూ ఎన్నోసార్లు వార్తల్లో నిలిచారు. రష్మిక తెలుగులో నాగశౌర్య నటించిన చెలో మూవీతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. రష్మిక కన్నడకు చెందిన వ్యక్తి. ఆమె కన్నడలో మొదట కిరాక్ పార్టీ అనే సినిమాలో నటించింది. రష్మిక అతి తక్కువ టైంలోనే తెలుగు, తమిళం, కన్నడ, బాలీవుడ్ వంటి అన్ని భాషల్లో నటించి అగ్ర కథానాయికగా ఎనలేని గుర్తింపును తెచ్చుకుంది. ఫ్యాన్స్ ఈమెకి నేషనల్ క్రష్ గా పేరు పెట్టారు. యానిమల్, పుష్ప సినిమాలో నటించి పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. రష్మిక గతంలో కన్నడ స్టార్ హీరో అయినటువంటి రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. సంవత్సరం తర్వాత వీరిద్దరూ మనస్పర్ధల వల్ల తమ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నారు. తెలుగులో vijay devarakondaతో గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆ టైంలోనే వీరిద్దరి లవ్ లైఫ్ స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా జంటగా కనిపించి నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారారు. అయితే అందరూ అనుకున్నట్లుగానే వీరిద్దరూ హైదరాబాద్లోని vijay devarakonda ఇంట్లో ఈ అక్టోబర్ 3న నిశ్చితార్థం చేసుకుని ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ను చెప్పారు. అయితే ఈ వార్త గురించి ఇద్దరు కూడా తమ సోషల్ మీడియాలో ఇంకా పోస్ట్ చేయలేదు. కానీ ఎంగేజ్మెంట్ తర్వాత rashmika mandanna పెట్టిన ఫస్ట్ పోస్ట్ క్షణాల్లో వైరల్ గా మారింది. నాకు తెలుసు మీరంతా దీనికోసం ఎదురు చూస్తున్నారు అంటూ తను నటించిన the girl friend movie release date ని పోస్ట్ చేయడంతో ఫ్యాన్స్ అంతా నిరాశ చెందారు. ఎంగేజ్మెంట్ గురించి ఎప్పుడు అఫీషియల్ గా చెప్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు.